హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు Kadali Collections అనేసి మనకి lakshmi garu తన జ్యువెలరీ బిజినెస్ స్టార్ట్ చేశారండి. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో బ్యూటిఫుల్ జ్యువెలరీని మన ఛానల్లో తీసుకొచ్చారు. ఈ వీడియోలో చూస్తున్న అన్ని వెరైటీస్ మీకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అండి. చాలా మార్కెట్ ట్రెండింగ్ వెరైటీస్, మంచి క్వాలిటీతో ఉన్నాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి, షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంది. వీడియో కాల్లో చూసుకుని ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. She very trusted. చాలా కొత్త కొత్త కలెక్షన్స్, అంటే మనకి అప్కమింగ్ ట్రెండ్కి తగ్గట్టు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కడలి కలెక్షన్స్లో డెఫినెట్గా పర్చేస్ చేయండి. తన group links and other related details అవన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో పిన్ చేసి పెడతానండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు.
Hello everyone, this is Lakshmi from Kadali Collections. First అందరికీ హ్యాపీ ఉగాది. ఈ రోజు నుంచి మేము Kadali Collections online jewellery store start చేస్తున్నాము. మా దగ్గర కంప్లీట్గా ఫ్యాషన్ జ్యువెలరీ ఉంటుందండి. న్యూ ట్రెండీ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఇది కంప్లీట్గా ఆన్లైన్ స్టోర్. ఇంకా మా దగ్గర ఏమేమి జ్యువెలరీ ఉంటాయంటే original American diamond AD jewellery with complete gold copy designs ఉంటాయి. Victorian polish, mehndi polish jewellery ఉంటుంది. ఇంకా polki, MOP mother of pearl jewellery, ఇంకా original beads jewellery like onyx, Mona Lisa. ఇవే కాకుండా ఒరిజినల్ స్టోన్ బీడ్స్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి. ఇంకా special kundan jewellery, meenakari jewellery and different types of beads, malas అన్నీ ఉంటాయి. అన్ని రకాలైన AD bangles, kadas and different type of ear rings like AD, polki, meenakari, ఇలాంటి చాలా టైప్స్ ఆఫ్ జ్యువెలరీస్ ఉంటాయి. Very unique quality with reasonable ప్రైస్తో ఉంటాయి. ఇంకా ఆల్ ఓవర్ ఇండియా మేము ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. No cash on delivery. Contact నెంబర్స్ని డిస్ప్లేలో ఇస్తున్నాము. మీకు నచ్చిన ఐటమ్స్ని స్క్రీన్ షాట్ తీసి మా కాంటాక్ట్ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. వీడియో బాగా లెంత్ అవ్వటం వల్ల దీంట్లో అన్ని డీటెయిల్స్ మేము ఇవ్వలేకపోతున్నాము. Further more details please contact our WhatsApp number. Video చూస్తూ ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం. ఇప్పుడు ఫస్ట్ మేము చూపించే జ్యువెలరీ అన్నీ ఏడీ స్టోన్ జ్యువెలరీ అండి. ఈ జ్యువెలరీ అన్నీ కంప్లీట్గా డైమండ్ కాపీ డిజైన్స్తో ఉన్న జ్యువెలరీ. అన్నీ original stone with fine quality of stone embedded with small AD stone jewellery. ఇవన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ఉన్నాయి. డార్క్ కలర్స్, పేస్టల్ కలర్స్, అన్నీ యునీక్ కలర్స్తో యునీక్ కలెక్షన్స్తో ఉన్న జ్యువెలరీ అండి. ఇవి అస్సలు మిస్ చేసుకోవద్దు. బెస్ట్ క్వాలిటీ ఆఫ్ స్టోన్స్తో ఉన్న జ్యువెలరీ అన్నీ. ఇవన్నీ ఏంటంటే మనకి మార్కెట్లో దొరికే జ్యువెలరీలో చాలా రకాల ఐటమ్స్ మీరు చూస్తూనే ఉంటారు కదా. అయితే వీటి బేస్ అనేది బెస్ట్ క్వాలిటీ ఇవ్వటం వల్ల మీకు చాలా రోజు డ్యూరబిలిటీ వస్తుంది ఇది. సో అందుకని చాలా ప్రీషియస్ జ్యువెలరీ అనమాట. మార్కెట్లో చాలా చాలా ప్రైసెస్ ఉంటాయి. మీరు మార్కెట్లో రేట్స్తో కంపేర్ చేసి చూసుకోవచ్చు. మేము కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి లెస్ ప్రాఫిట్తో ఇవి సేల్ చేస్తున్నామండి. ఇవి కంప్లీట్గా పార్టీ వేర్ జ్యువెలరీ. అన్ని రకాల ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇవి చాలా బాగా సూట్ అవుతాయి.
ఇవి very unique and precious jewellery అండి. అన్ని neck sets with beautiful ear రింగ్స్తో వచ్చాయి. కొన్నిటికి టీకాస్ కూడా ఇచ్చారు. ఇవన్నీ ఒరిజినల్ స్టోన్స్తో తయారు చేసిన జ్యువెలరీ అండి. వీటన్నిటిని మీరు గోల్డ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ ఇదంతా డైమండ్ కాపీ డిజైన్స్ కాబట్టి ఒరిజినల్ డైమండ్ లుక్కే ఉంటాయి వీటికి. నార్మల్ యూజ్ చేసే జ్యువెలరీ కన్నా ఇవి చాలా ప్రీషియస్గా, చాలా ఎలిగెంట్ లుక్తో ఉంటాయి. బెస్ట్ క్వాలిటీతో బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో ఇవ్వాలని మా తాపత్రయం. వీటిలో double layer, triple layer, heavy heavy party wear neck sets కూడా దీంట్లో ఉన్నాయండి. ఒకసారి కలెక్షన్స్ చూడండి. ఇది blue colour stone with double layer neck set and this is emerald green, green stone కార్వింగ్స్తో వచ్చింది. Next blue colour and this is a unique piece with tikka. This is a blue color stone with beautiful neck piece. This is red color oval shape stone and this is two layer doublet beads and this is unique pastel green color neck set and this one AD stone, AD red and white color stone necklace. This is doublet stones with AD stones carving. This is also one another doublet stone. This is a pastel green color neck set with oval shape stone. This is three layer doublet stone with American diamond carving finish with two beautiful earrings and maang tikka. And this is one another red color stone necklace with a beautiful carving. And this is other black stone necklace and this is a three layer necklace. This is another green color set with beautiful earrings and maang tikka. And this is a pink stones necklace set. This is a heavy three layer set with beautiful maang tikka and big earrings. This is three layers necklace set అండి. And this is a big bridal set actually with green stones and earrings with maang tikka. And this is another red color stones with maang tikka and finger ring also. This is a beautiful purple necklace with beautiful earrings. And this is also a beautiful neck set with green, aqua green color. This is another green color neck set. And this beautiful sets are very nice. This is a pink color stone necklace, color stone with double layer neck set. This is another green color necklace and this is a white stone necklace and this is a beautiful small unique necklace and another one aqua blue color stone necklace. And this one is a very unique design model. This one is another two line necklace. This is a very beautiful unique neck set. This one is another blue color small necklace. This one another pastel color necklace set and this is green color and aqua blue color. This is a unique pastel green necklace set. Even the complete ga AD necklace. These are very very beautiful necklace sets.
Next ఇవన్నీ వెరీ ప్రీషియస్ బీడ్స్ కలెక్షన్ అండి. అన్ని ఒరిజినల్ బీడ్స్తో తయారు చేసిన జ్యువెలరీ. వీటిలో హానిక్స్ ఉన్నాయి, Mona Lisa, Victorian, mehndi polish, polki stones and ఇంకా ఎంఓపీ జ్యువెలరీ, హ్యాండ్మేడ్ జ్యువెలరీ, ఇంకా చాలా రకాలైన బీడ్స్ ఉన్నాయి. First one handmade beads with pearl mala. Next one stone beads mala with stone balls. And this is 3 lines onyx beads with AD stones and Victorian mala. And this is black diamonds with 6 layers with big crystal pendant and black stone jewelry. 4 lines Mona Lisa beads pink color with golden polish. And this one blue color big pendant with 3 lines of beads with beautiful ear studs. And again this one is the 3 lines big pendant with 3 lines of Mona Lisa beads with beautiful earrings. And this is another blue color 3 layers Victorian big mala with beautiful ear studs. This is same as like that. And this is 6 layers of onyx beads with beautiful Victorian pendant with beautiful ear studs. And this is 2 lines of handmade beads and sea pearls mala. And this is another one, yellow and white color combination, 5 lines of beads with stone carving pendant. And this is brown color 3 lines of beads mala with stone carving. This is one another green and white combinations of 5 lines mala. And this is aqua blue color 2 lines bead stone mala. And this is pink color 8 lines of mala in each side with MOP pendant. This is another color in it. This is a big beads mala with Victorian big pendant. This is also another white color beads mala with gold polish. This is also one another beautiful white beads mala with kundan pendant. This is MOP with big pendant mala. This is one another pink beads mala. This is the big pendant MOP mala with beautiful ear studs. Next ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ బీడ్స్తో తయారు చేసిన మాల అండి. వీటిలో 2 layers, 3 layers, 4 layers, single layers, handmade beads, pearl beads, ఇలా చాలా రకాలైన డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్తో చేసిన బీడ్స్ జ్యువెలరీ అండి. ఒరిజినల్ బీడ్స్తో ప్రీషియస్గా చేసిన జ్యువెలరీ అండి ఇవి. Very unique and trendy jewellery. అన్ని డ్రెస్సెస్ మీదకి, కుర్తీస్ మీదకి, అన్నిటి మీదకి సూట్ అయ్యే జ్యువెలరీ అండ్ అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా వేర్ చేయగలిగిన జ్యువెలరీ ఇది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైసెస్లో మేము మీకు ఇస్తున్నాము. ఒకసారి ఇవన్నీ చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది గ్రీన్ బీడ్స్ విత్ పెరల్ కాంబినేషన్తో చేసిన మాల అండి. Next one with gold stone బీడ్స్తో చేసిన మాల. దీంట్లో అనదర్ కలర్ ఇది. This one also with pearls and బీడ్స్తో చేసిన మాల. And another one is green color beads. This is white color beads mala. This is handmade mala. These all are colors in it. And this is 5 lines of mala. Next one stone beads mala and another small pearls mala with antique balls. Next one green beads mala. Next one unique beads mala. Next one green beads mala. Another and ఇది హ్యాండ్మేడ్ ప్రింట్తో చేసిన బీడ్స్ మాల అండి. And next one is 3 layers beads mala. And this is another complete stone design beads mala. And this is single beads mala. And this is one another white and red combination 5 layers beads mala.
And this is 3 lines beads mala with pearls and antique balls. And this is red color beads mala. And this is one another brown and white color and sea pearls mala. And this is one another big beads mala. And this is one another green and light blue color mala. And this is gunmetal beads with antique beads mala. And this is 2 layers Mona Lisa beads with antique balls mala. And this is ash and white combination sea pearls mala. This is another beads mala. This is another beads mala. This is completely antique beads mala. And this is completely stone beads mala. 2 layers of MOP mala. And this is 3 colors in it. And finally these are the 3 colors of MOP beads malas. And మా దగ్గర ఇవే కాకుండా different type of bangles, kadas, bracelets అన్నీ ఉన్నాయండి. బ్యాంగిల్స్ మా దగ్గర 2, 4, 2, 6, 2, 8, 2, 10 ఈ 4 సైజెస్ ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్ స్టోన్స్తో తయారు చేసిన బ్యాంగిల్స్ ఇవి. చాలా యూనిక్గా ఉండే పార్టీవేర్ బ్యాంగిల్స్ కూడా చాలా ఉన్నాయి, చూద్దాం రండి. First one, these are the white stones bangles. And second one, these are the beautiful big green stone with AD stone bangles అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ బ్యాంగిల్స్. 3 సైజెస్లో మీకు అవైలబుల్ ఉన్నాయి. And these are the pink and white stone bangles. 4 సైజెస్లో ఇవి మీకు అవైలబుల్ ఉన్నాయండి. Next one, these are the very beautiful baby pink and white stone combination bangles. 2 sizes దీంట్లో అవైలబుల్ ఉన్నాయండి. And this is the pastel green and pink and white stone కాంబినేషన్లో ఉన్న 4 బ్యాంగిల్ సెట్. ఇది సింగిల్ సైజ్లోనే అవైలబుల్ ఉంది. అండ్ ఇది 4 సెట్ ఆఫ్ బ్యాంగిల్స్ అండి విత్ బ్యూటిఫుల్ వైట్ స్టోన్స్ కూడా సింగిల్ సైజ్ అవైలబుల్ ఉంది. This one also golden yellow and white combination of bangles. ఇది కూడా ఒక సైజే అవైలబుల్ ఉంది. This is the most beautiful purple and white combination stone bangles. And this is one another beautiful multi colour stone bangles. 3 sizes దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. This is one another pair of pastel colour bangles. 3 sizes దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. And this is set of 4 bangles with blue and white stones combination. 3 sizes are available in it. This is another beautiful pair of multicolor stones with white stone bangles. And this is one another blue and white combination stones bangles. And this is one another royal blue and white combination stones bangles. 2 sizes are available in it. And this is one another golden and silver combination set of 4 bangles. 2 sizes are available in it. And this is one other beautiful gold polish green and white stone combination bangles. 3 sizes are available in it. This is one another pink color gold polish with white stone combination bangles. 3 sizes available in it.
And these are the very beautiful silver color with white stone bangles. Three sizes are available in it. మా దగ్గర ఇవే కాక ఇంకా beautiful ear studs, ear rings, beautiful AD stones and Mona Lisa beads and onyx బీడ్స్తో ఉన్నాయండి. Different different of designs with different different of కలర్స్తో ఇక్కడ ఉన్నాయి. ఒకసారి అవన్నీ చూడండి. Beautiful blue color, green color, red color and aqua blue color, black color, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలర్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ మోడల్స్లో ఉన్నాయండి. ఏడీ స్టోన్స్ జ్యువెలరీకి మ్యాచ్ అయ్యే విధంగా బ్యూటిఫుల్ అడ్జస్టబుల్ బ్రేస్లెట్స్ అండ్ కడాస్, ఇంకా ఎన్నెన్నో కలెక్షన్స్ ఉన్నాయి. Beautiful ear rings with different కలర్స్తో, డిఫరెంట్ స్టోన్ కార్వింగ్స్తో, డిఫరెంట్ డిఫరెంట్గా యాంటిక్ ఫినిష్లో పెరల్స్తో, ఇంకా మొనాలిసా బీడ్స్తో, ఇంకా హానెక్స్ బీడ్స్తో చాలా చాలా డిఫరెంట్గా, చాలా బ్యూటిఫుల్గా, యూనిక్గా తయారు చేసిన డిజైన్స్ అండి. ఇవన్నీ కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి, టీనేజర్స్కి చాలా బాగుంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ టాప్స్కి, డ్రెస్సెస్కి, జీన్స్కి అన్నిటికీ సూట్ అయ్యే విధంగా తయారు చేసిన జ్యువెలరీ అండి ఇవి. అండ్ ఇంకా ఇవి మీనాకారి ఇయర్ రింగ్స్ అండి. బిగ్ సైజెస్లో సెలబ్రిటీ స్టైల్లో ఉండే ఇయర్ రింగ్స్ ఇవి. చాలా యూనిక్గా, చాలా బ్యూటిఫుల్గా, బ్యూటిఫుల్ బీడ్స్తో చాలా నీట్గా కార్వింగ్ చేసిన జ్యువెలరీ ఇవి. ఇయర్ రింగ్స్ చాలా లైట్ వెయిట్లో ఉన్నాయండి. ఇవి కంప్లీట్గా మీనాకారి ఇయర్ రింగ్స్ అండి. Different different colors, different different patterns, different beads and meenakari and కుందన్స్తో కాంబినేషన్తో తయారు చేసిన జ్యువెలరీ ఇవి. ఈ ఇయర్ రింగ్స్ చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి. మన ఇయర్కి వేర్ చేయగలిగిన వెయిట్లోనే ఉన్నాయి. ఈ పెద్దవి మాత్రం కొంచెం అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం పెట్టుకుంటే బాగుంటుంది. డిజైనింగ్ అన్ని అన్ని ఏజ్ల వాళ్ళకి సూట్ అయ్యేటట్టు ఉన్నాయి. కలర్ బీడ్స్ కుందన్స్తో ఉన్న ear rings. This is the light orange color, pastel కలర్స్తో వచ్చిన ఇయర్ రింగ్స్. ఇది చాలా యూనిక్గా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇది పేస్టల్ గ్రీన్ కలర్తో వచ్చిన jewellery. This is very very beautiful wine color కాంబినేషన్తో వచ్చిన meenakari ear rings. This is the red and pink కాంబినేషన్లో ఉన్న meenakari ear rings. This is very unique rust green color, very nice. And this is the blue color earrings with meenakari and kundan work. This is golden yellow and yellow combination earrings. This is the baby pink beads combination. Finally ఇవండి మా కలెక్షన్స్. ఇయర్ రింగ్స్ అన్నీ హోల్సేల్గా కూడా సేల్ చేస్తున్నాం కాబట్టి వాటి ప్రైసెస్ని మేము మెన్షన్ చేయలేదు. నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఆ స్క్రీన్ షాట్ మాకు ఇవ్వండి, వెంటనే మీకు ప్రైస్ డీటెయిల్స్ చెప్తాము. జ్యువెలరీలో మీకు ఏది నచ్చినా మాకు స్క్రీన్ షాట్ ఇచ్చి దాని డీటెయిల్స్ మీరు కనుక్కోవచ్చు. వెంటనే మేము వాట్సాప్లో మీకు రిప్లై ఇస్తాము. అన్ని జ్యువెలరీ బాక్స్ ప్యాకింగ్తో మీకు వస్తాయండి. జ్యువెలరీ డిస్పాచ్ అయిన వెంటనే మీకు ట్రాకింగ్ ఇస్తాము. All over India free shipping ఇస్తామండి. ఏది కావాలంటే అది ఇండియా పోస్ట్ ఏదో డిటీడీసీ ఎలా కావాలంటే అలా మేము కొరియర్ చేస్తాము. జ్యువెలరీ అన్నీ వన్ డేలోనే మేము డిస్పాచ్ చేస్తాము. డిస్పాచ్ అయిన వెంటనే మీకు ట్రాకింగ్ ఇస్తాము. Maximum all over India 3-4 working డేస్లో మీకు రీచ్ అయిపోతుంది. మేము ఈ బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేసామండి. సో మీ అమూల్యమైన సలహాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదా.